హాయ్ ఫ్రెండ్స్, ఒకటవ తరగతిలో ఇవి కూడా చదవాల్సి ఉంటుంది. ఏం చెప్పలేము, ఇవి కూడా ఇవ్వచ్చేమో. పడవ అనే లెసన్ నుంచి ప డ వ అనే అక్షరాలను పరిచయం చేయడం జరిగింది. అదేవిధంగా చందమామ రావే అనే లెసన్ నుంచి నాసా అనే అక్షరాలను పరిచయం చేశారు. మేలుకొలుపు అనే లెసన్ నుంచి గా సున్నా అనే అక్షరాలను పరిచయం చేశారు. అదేవిధంగా ఉడతా ఉడతా ఊచ్ అనే లెసన్ నుంచి ఊ తా అనే అక్షరాలను పరిచయం చేశారు. తకదిమితోం అనే లెసన్ నుంచి బా ల అనే అక్షరాలను పరిచయం చేశారు. అదేవిధంగా అరక నుంచి ఆ రాక అనే అక్షరాలు మూడు అక్షరాలను, ఊహల ఊయల అనే అక్షరాలను లెసన్ నుంచి ఊయ అనే అక్షరాలను పరిచయం చేశారు. అదేవిధంగా బావా బావా బన్నీరు అనే లెసన్ నుంచి మాచ అనే అక్షరాలను పరిచయం చేశారు. అదేవిధంగా ఆట అనే లెసన్ నుంచి ఆట అనే రెండు అక్షరాలను పరిచయం చేశారు. జడ నుంచి జడదండ నుంచి జాధ అనే అక్షరాలను పరిచయం చేశారు. అదేవిధంగా ఇల్లు ఈగ అనే లెసన్ నుంచి ఈ ఈ అనే అక్షరాలను పరిచయం చేశారు. అదేవిధంగా ఎలుకమ్మలో ఏ ఏ ఐ అక్షరాలను పరిచయం చేశారు. అదేవిధంగా అమ్మ ఒడి అనే లెసన్ నుంచి ఓ ఓ ఔ అక్షరాలను పరిచయం చేశారు. అదేవిధంగా మేఘం ఛత్రం అనే లెసన్ నుంచి ఖ ఘ ఛ ఝ రు అనే అక్షరాలను పరిచయం చేయడం జరిగింది. అదేవిధంగా పాఠశాల పండుగ అనే లెసన్ నుంచి ఠ ఠ అన థ ద అనే అక్షరాలను పరిచయం చేశారు. శుభదాయిని నుంచి ఫ భ ష ష హ హల అక్ష. అదేవిధంగా గలగల మాటల నుంచి అక్షరమాలను పరిచయం చేశారు. అదేవిధంగా గుణితాళం అనే దాని నుంచి గుణింతాల గుర్తుల పరిచయం చేశారు. తర్వాత అదేవిధంగా పద్యరత్నాలు అనేటువంటివి విలువలను పిల్లల్లో విలువలకు నేర్పి విలువలను పెంపొందిస్తారు. అదేవిధంగా ప్రతి రెండు పాఠాలకు ఒక పద్యాన్ని నేర్పించడం అనేది జరగాలి. వాళ్ళు ఏ విధంగా అయినా ఈ వీటి నుంచి ఎలాగైనా క్వశ్చన్స్ అడగటానికి ఆస్కారం ఉంది. సో ఇవి కూడా చదువుకుంటే బెటర్.